ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ కూడా ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ముఖ్యంగా గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చింది. పెన్షన్ పంపిణీపై క్లారిటీ ఇచ్చేసింది ఏపీ ప్రభుత్వం అయితే కనుక. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలు చూస్తే పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే విడుదల చేసింది. ఇక అక్కడే పెన్షన్ పంపిణీ, ఎన్నికల సంఘం వాలంటీర్లను పెన్షన్ల పంపిణీ నుంచి దూరం పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. సంక్షే సంక్షేమ పథకాలకు వాలంటీర్లను ఉపయోగించరాదని ప్రభుత్వం అంటే ఎన్నికల కమిషన్ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు కూడా లబ్ధిదారులు ఎవరికి కూడా డబ్బులు పంపిణీ చేయవద్దని ఆంక్షలు విధించింది. దీంతో ఈ అధికార యంత్రాంగం కొత్త మార్గదర్శకాలను కూడా సిద్ధం చేసుకుంది. వాలంటీర్లతో సంబంధం లేకుండా లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్లు అందించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. సచివాలయ వ్యవస్థ ద్వారా ఈ పంపిణీ అయితే జరగనుందని చెప్తున్నారు. ఎలా ఇస్తారు, ఏమేం కావాలి? ఇక్కడైతే ఏపీలో దాదాపుగా అరవై ఆరు లక్షల మంది అయితే పెన్షన్ అందుకుంటున్నారు. ప్రతి నెల వాలంటీర్లు లబ్ధిదారు ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. తాజాగా ఎన్నికల సంఘం ఆంక్షలతో వాలంటీర్లు అందిస్తున్న ఈ విధానానికి బ్రేక్ పడింది. ఎన్నికల కోడ్ పూర్తయ్యే వరకు కూడా ప్రత్యామ్నాయ మార్గం ద్వారా పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. అయితే తాజాగా అధికారుల నుంచి అందుతున్న సమాచారం మేరకు కొత్తగా మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. వీటి మేరకు ఇక నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నందున వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయడానికి వీల్లేదని అన్ని సచివాలయాలకు కూడా అధికారులు అయితే స్పష్టం చేశారు. లబ్ధిదారుని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ సంబంధిత గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న స్టాఫ్ అందరూ కలిసి సచివాలయం వద్ద మాత్రమే పెన్షన్ పంపిణీ చేసేలాగైతే నిర్ణయించారు. ఇక సచివాలయ పంపిణీలో సచివాలయంలో పంపిణీ చేసినప్పుడు కొన్ని రూల్స్ పెట్టారు. పెన్షన్ తీసుకునేందుకు వచ్చే లబ్ధిదారులు తమ యొక్క ఆధార్ కార్డు లేదా గుర్తింపు కార్డు తీసుకురావాలని సూచిస్తున్నారు. పెన్షన్దారులు పెన్షన్ పాస్బుక్ అయితే తీసుకురాకూడదని ఇందులో ముఖ్యమంత్రి ఫోటో ఉండడంతో ఎన్నికల కోడ్కు విరుద్ధంగా పేర్కొంటున్నారు. ఖచ్చితంగా చాలామంది పెన్షన్ బుక్ పట్టుకెళ్ళిపోతారేమో, పాస్బుక్ అది అయితే పట్టుకెళ్ళకండి. అందులో సీఎం జగన్ బొమ్మ ఉండడం వల్ల అది ఎన్నికల కోడ్కు విరుద్ధం. సో సచివాలయం వద్ద పెన్షన్దారులు ఎటువంటి తొక్కిసలాట లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక అందరికీ తప్పనిసరిగా పెన్షన్ అందచేయడం జరుగుతుందని తెలియజేశారు. వాలంటీర్ల వద్ద ఉన్న మొబైలు, బయోమెట్రిక్ పరికరాలన్నీ కూడా జిల్లా అధికారులకి అయితే కనుక ఎన్నికల అధికారులకి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉన్నందున బయోమెట్రిక్ పరికరాలు ఎన్ని అవసరం అవుతాయో అన్ని మాత్రమే సచివాలయాలు ఉంచుకొని మిగిలిన మాత్రమే హ్యాండ్ ఓవర్ చేయాలని సూచించారు. సో ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి, మీ పెన్షన్ పాస్బుక్ అయితే పట్టుకెళ్ళకండి, కేవలం గుర్తింపు కార్డు లేదా ఆధార్ కార్డుతో పెన్షన్ అయితే తీసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.